హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ Mani Padala. Welcome to my channel. Please like and subscribe and like చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో అలా చూడండి. అందరికీ ఈద్ ముబారక్, ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. అండ్ కువైట్లో ఉన్న వాళ్ళకి, ఇండియాలో ఉన్న వాళ్ళకి కూడా, ఇండియాలో ఉన్న వాళ్ళకి, కువైట్లో ఉన్న వాళ్ళకి కూడా హ్యాపీ ఉగాది. చూడండి, మేము ఈద్ మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ తింటారా? ఆ బ్రేక్ఫాస్ట్ తినడానికి రెడీ చేసిన టేబుల్స్ ఇది తినడానికండి. వేరే దిక్కునేమో ఫ్లవర్ చూడండి ఎంత బాగున్నాయి, భలే నీట్గా ఉన్నాయి కదా. అండ్ ఇదేమో జ్యూస్లు, హలిబు చాయ్లు అన్నీ పెట్టడానికి ఇది ఒక టేబుల్. అండ్ ఇంకో దిక్కున కూడా ఉన్నది కదండి, ఫస్ట్ ఫస్ట్ చూపించాను, అదేమో ఎగ్స్ అవన్నీ పెట్టడానికి. చూడండి ఎంత బాగా తయారు చేసిందో మా సారాల అమ్మ తయారు చేస్తుంది. ప్రతి సంవత్సరం ఆమె చేస్తుంది, చాలా ఓపికగా చేస్తుందండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే.